రోడ్లపై పడిన గుంతలను వెంటనే రోడ్లపై పడిన గుంతలను వెంటనే. యాదాద్రిని వందల కోట్లు, వేల కోట్లు పెట్టి అభివృద్ధి చేశామని చెప్తున్న నాయకులు ఈ రోజు స్థానికంగా ఈ రోడ్ల ఈ రోడ్లను చూసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా యాదగిరిపల్లి నుంచి యాదగిరిగుట్ట వరకు మరియు యాదగిరిగుట్ట పట్టణం నుంచి పాతగుట్ట వరకు రోడ్లు పూర్తిగా ధ్వంసమై అధ్వానంగా ఉండి ఈ రోజు వాహనదారులు ప్రమాదానికి గురై గురవుతున్నారు. కానీ పాలక కొత్త ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయినా కూడా ఇప్పటి వరకు కూడా స్థానికంగా రోడ్లు మరమ్మతులు చేపట్టకపోవడం వల్ల స్థానికులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. సుమారు ఒక్కొక్క గుంత రెండు ఫీట్లు, ఫీట్న్నర గుంత ఇక్కడ ఉంది. దీనివల్ల వాహనదారులు ఇబ్బంది పడి గాయాల పాలవుతున్నారు. కావున తక్షణ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో కొత్త రోడ్లు నిర్మించి మీరు ప్రజలకు సౌకర్యవంతంగా చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.